జనవరి నెలలో మేషరాశి వారు అదృష్టవంతులవటానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఆదాయం కూడాను చాలా చక్కగా సంపాదించడానికి ఆస్కారం ఉంటుంది. ఆరోగ్యంలో కూడాను చాలా చక్కగా లాభదాయకమైన ప్రభావాలతోనే ఉంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తు లాభాలు కూడాను సమకూరుతాయి. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో కూడా పాల్గొంటారు. దూర ప్రయాణాలు చేసేటువంటి సంకల్ప సిద్ధి నెరవేరుతుంది. సంతానం అంతా కూడాను సౌఖ్యప్రదమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంది. కుటుంబ సౌఖ్యం, ఉన్నతమైనటువంటి స్థితి, శుభకార్య లాభాలు, దైవ దర్శనాలు, పెద్దవారిని కలుసుకోవటం, జీవనం సాఫీగా జరుగుతూ ఉంటుంది. పనులందు విజయము, పాత మిత్రులను కూడాను కలుస్తారు. ఆకస్మిక ధనలాభం కూడా ఈ రాశి వారికి ఉంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు నరదృష్టి పడకుండా దగ్గర వెల్లుల్లిపాయను ఉంచుకొని ప్రయాణాల్లో వినియోగించుకోండి. అంతేకాకుండా రామ్ రామాయ నమః, మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహారమాం రక్ష శ్రియం దాసేమే ప్రభో అనేటువంటి శ్లోకాన్ని కూడా మనసులో తలుచుకొని మీరు ఏదైనా పనుల మీద బయలుదేరేటప్పుడు చాలా విశిష్టంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి అనుకూల దినములు ఏమిటి అంటే రెండో తారీఖు, తొమ్మిదవ తారీఖు, పన్నెండవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖు చాలా అనుకూలమైన దినములుగా చెప్పవచ్చు. ప్రతికూల దినాలు కనుక చూసినట్లయితే ఒకటవ తారీఖు, ఐదవ తారీఖు, ఏడవ తారీఖు, పద్నాలుగో తారీఖు, పదహారవ తారీఖు, పదిహేడవ తారీఖు, ఇరవై నాలుగవ తారీఖుగా చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు తెలుపు, మీగడ వన్నె కలిగినటువంటి దుస్తులు ధరించటం చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తాయి. వీరు చదువుకోవలసినటువంటి మంత్రరాజం శ్రీం శివాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లైనా సరే చదువుకుంటే చాలా మేలు జరుగుతుంది ఈ మేషరాశి వారికి.